హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇన్సూరెన్స్ ఏజెంట్ని పిలిచారు. చేసేసి ఆయనకి అలా ఆవిడకి కూడా ఇన్సూరెన్స్ చేయించారు. సార్, ఇప్పుడు మా ఆవిడ సడన్ గా చచ్చిపోయింది అనుకో, నాకు ఎంత వస్తుందంటారు? ఎంత లేదన్నా ఖచ్చితంగా 15 ఏళ్ళు జైలు శిక్ష ఖాయం. ఖచ్చితంగా. అంటే పిచ్చిదానిలాగా మీ ఆయన్ని రెండో పెళ్లి చేసుకోమని అనుమతి ఇచ్చావట. ఏం చేయమంటావే, మా అత్తగారితో ఒక్కదాన్ని ఆగలేక చస్తున్నా, అందుకనే ఇంకో పెళ్లి చేసుకోమన్నా, కానీ తోడన్నా ఉంటుందని అలా చెప్పాను. ఇప్పుడు అరే నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను రా, ఎంత ఖర్చు అవుతుంది? ఏమవుదరా, ఫ్రీ. అదేంట్రా? అవునరా, వెళ్ళాలనుకోవడానికి ఖర్చు అవుతుంది, ఏదైనా టికెట్లు కొంటే ఖర్చు అవుతుంది అంతే. ఏమిటండి, ఏమిటి మూడు కళ్ళజోళ్ళు తెచ్చుకున్నారేమిటి? అదేనే, ఒకటి దూరంగా ఉండేవి కనపడటానికి, రెండోది దగ్గరగా ఉండేవి కనపడటానికి, మరి మూడోది ఈ రెండింటిని ఎత్తుక్కోవడానికి. ఏమండి, ఎవరైనా ఒక స్విమ్మింగ్ పూల్ పెట్టించుకుంటారు, మీరేంటి మూడు పెట్టించారు? అదేనయ్యా, ఒకటేమో వేడి నీళ్లతో స్విమ్మింగ్ పూల్, రెండోది చన్నీళ్లతో స్విమ్మింగ్ పూల్. ఆహా, మరి మూడోది అసలు నీళ్ళు లేకుండా. మరి నాకు ఈత రాదు కదా. చూసారా, ఇద్దరు సినిమా హీరోయిన్లు మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక ఆవిడ అంటుంది, ఇదిగో నాకు 20 ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి చేసుకోను, ఇదిగో నాకు పెళ్ళయ్యే వరకు 20 ఏళ్ళు రానియను అంతే. తెలుసా? Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతినిత్యం ఈ జోక్స్ వింటూ ఉండండి.